ఈరోజు డీమార్ట్లో షాపింగ్కి వెళ్ళాము. అసలు మా ఆవిడని అయితే తిట్టని తిట్టు తిట్టల. ఐదు రూపాయలకి పది రూపాయలకి మన ఇంటి దగ్గర ఉన్న చిల్లర కొట్టుకెళ్తే బంగారులాగా వాడు కవర్లు వేసిస్తున్నాడు. షాంపులు కావాలంటే, కోడిగుడ్లు కావాలంటే, సబ్బు పెట్టెలు కావాలంటే, ఏది కావాలంటే అది వాడు చేసి పొట్లం కట్టిస్తున్నాడు నీట్గా. ఇప్పుడు వాడి దగ్గర కూడా చిల్లర కొట్టులో కూడా అర కేజీ కేజీ ప్యాకెట్లు ఉంటున్నాయి వాడి దగ్గర కూడా. కాకపోతే ఈ డీమార్ట్కి వచ్చి మా ఆవిడ చెప్పినా వినకుండా కనీసం రెండు వేల నుంచి మూడు వేలు దాకా బిల్లు చేసింది. ఇరవై ఎనిమిది వందలు బిల్లు చేసింది. ఈ ఓట్స్ అంట రకరకాలు ఉన్నాయి. పొద్దున పూట ఒక రకం తినాలంట, సాయంత్రం ఒక రకం తినాలంట ఓట్స్. అయ్యే కొట్లు అయ్యే ప్యాకెట్లు మా చిల్లర కొట్టులో ఉన్నాయి. ఎందుకంటే ఇంటికాడ చిల్లర కొట్టుకు పోయేది నేనో పిల్లగాడో పోతాం. సూపర్ మార్కెట్లు అంటే ఏంగారు వెళ్ళిద్ది డీమార్ట్లకి. ఈ డీమార్ట్ వ్యవస్థ వచ్చినాక పాపం మా వీధిలో ఉన్న చిల్లర కొట్టోడి పరిస్థితి మరీ దారుణం అయిపోయింది. ఒకప్పుడు చిల్లర కొట్టోడు పట్టి ఇస్తే శుభ్రంగా వెయ్యి రూపాయలైనా పదిహేను వందలైనా శుభ్రం కట్టి మూట కట్టి రైస్ బ్యాగ్లో ఇంటికి పంపించేవాడు. లేకపోతే మనం వెళ్తే మనం తెచ్చుకునే పని. కనీసం ఆ డీమార్ట్లో కొన్న సరుకులకి కనీసం కవర్ ఇవ్వటం కదా, కవర్కి డబ్బులు అడుగుతున్నారు.